టీఎంసీ ఎమ్మెల్యేలు మొదటి నుంచి కూడా రౌడీలాగే ఉన్నారు. ఎందుకంటే అక్కడ మమతా బేగం ఆ విధంగా తెరపీదిస్తుంటుంది అందరికీ కూడా. అయితే వచ్చే సంవత్సరమే ఎన్నికలు ఉండడం వల్ల ఇప్పుడు అక్కడ అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ గెలిచిన తర్వాత రెచ్చిపోదామన్న విధంగా మమతా బేగం అయితే అందరికీ దిశానిర్దేశం చేసింది. అయితే మొన్ననే టీఎంసీ పార్టీ ఎంపీ మహువా అయితే అమిత్ షా తల తీసేసి, అంటే నరికేసి బల్ల మీద పెట్టాలి అంటూ వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే రోహింగ్యాల గురించి ఇప్పుడు అమిత్ షా ఎక్కువగా పట్టించుకుంటూ వాళ్ళని బంగ్లాదేశ్ పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు కదా. ఆ తర్వాత ఇప్పుడేమొచ్చేసి అబ్దుల్ రహీం అనే ఒక టీఎంసీ ఎమ్మెల్యే, శంకర్ ఘోష్ అనే ఒక బీజేపీ ఎమ్మెల్యే నోట్లో యాసిడ్ పోసేసి కాల్చేస్తుందట, బూడిద చేసేస్తుందట. ఎందుకంటే అక్కడ ముప్పై లక్షల మందికి పైగానే ఈ రోహింగ్యా ఓట్లు ఉన్నాయి అని అసెంబ్లీ సాక్షిగా మొన్న ఆరోపించాడు. అసెంబ్లీలోనే అలా ఆరోపించేసరికి అబ్దుల్ రహీం తట్టుకోలేకపోయాడు. ఎందుకు తట్టుకోలేకపోయాడు అంటే వీళ్ళందరూ బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి వారే. ఇప్పుడు టీఎంసీ కనుక అక్కడ పడిపోతే ఇప్పుడు ఇంచుమించు అక్కడ యాభై అరవై లక్షల మందిని బయటికి పంపించారు బంగ్లాదేశ్. మరి బీజేపీ పంపిస్తుందో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా అయితే సగానికి సగం ఖాళీ అయిపోద్ది. యాభై లక్షలని కాదు కానీ ఒక కోటి మందికి పైగానే టీఎంసీ అక్కడ ఉన్నారు పశ్చిమ బెంగాల్లో. వాళ్ళందరూ కనుక మనం పంపించగలిగితే, పైగా అక్కడ నుంచి బంగ్లాదేశ్ పంపించడం చాలా సులభం, బార్డరే కాబట్టి. అక్కడ నుంచి పంపించేస్తే మళ్ళీ కోటి మంది పెరిగిపోతారు బంగ్లాదేశ్. ఆ దరిద్రం మనకెందుకు, వాళ్ళు పంపించడమే బెటర్. అయితే బీజేపీ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ ఎస్ఐఆర్ నిర్వహించి ఈసీ నిర్వహిస్తుంది కదా, ఈ ఎస్ఐఆర్లో ఎవరైతే బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటారో ఓట్లు ఉంటాయో ఆ ఓట్లు తీసి ఏర్పాట్లు చేస్తున్నారు. తర్వాత వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళని పంపించేస్తారు. ఇప్పుడు అదే జరుగుతుంది టీఎంసీలో. ఎందుకంటే ఈసీ ఇప్పుడు పశ్చిమ బెంగాల్, తమిళనాడు, అస్సాము, అలాగే పుదుచ్చేరి, కేరళ, ఈ అన్ని రాష్ట్రాలతో పాటు మరో ఐదు రాష్ట్రాలు, మొత్తం పది రాష్ట్రాల్లో కూడా ఈ ఎస్ఐఆర్ నిర్వహించాలని చూస్తుంది ఇప్పుడు. అందుకని ఇప్పుడు టీఎంసీ ఏమొచ్చేసి నిప్పుల మీద ఉంటే ఎలా ఎగురుతారో అలా ఎగురుతున్నారు. కాళ్ళ కింద నిప్పులు ఉన్న మాదిరిగా ఎగురుతుంది టీఎంసీ అధినేతలందరూ కలిసి. ఎందుకంటే ఆ ఓట్లు పోతే మరి కష్టమే. బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు, ఇప్పటికే మనకు గెలుపు కష్టం అన్న విధంగా రాహుల్ గాంధీ వాళ్ళందరూ ఏ విధంగా అయితే ఏడుస్తున్నారు, ఇప్పుడు టీఎంసీ పరిస్థితి కూడా అదే. ఆ రోహింగ్యా ఓట్లతోనే గెలుస్తున్నారు కదా, అందుకు ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు.